సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. రైళ్ల రాకపోకలకు ఎలాంటి అంతరాయం కలగకుండా దశలవారీగా రైల్వే స్టేషన్ ఆధునీకరణ ప్రాజెక్టు చేపడుతున్నారు. రాబోయే 40 ఏళ్ల వరకు ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పనతో విమానాశ్రయం తరహాలో రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి చేస్తున్నారు. స్టేషన్ పునరాభివృద్ధి పనులకు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. 720 కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలతో స్టేషన్ నిర్మాణం జరుగుతుంది. ఇంతకీ ప్రయాణికులకు ఎటువంటి సౌకర్యాలు అందుబాటులోకి రాబోతున్నాయి, ఎప్పటిలోగా ఈ స్టేషన్ నిర్మాణం పూర్తవుతుంది, ఆ వివరాలు తెలుసుకుందాం. స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అత్యాధునిక సౌకర్యాలను అయితే కల్పిస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం 26 లిఫ్టులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రయాణికులు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి చేరుకునేందుకు ఈ 26 లిఫ్టులు అయితే ఉపయోగపడతాయి. వాటితో పాటు ఒక 32 ఎస్కలేటర్లను కూడా ఏర్పాటు చేశారు. అవి స్టేషన్లోని వివిధ ప్రాంతాల్లో అందుబాటులో ఉంటాయి. ఇక వాటితో పాటు ట్రావెలేటర్స్, ఏదైతే ఎస్కలేటర్ ఏ విధంగా అయితే ఒక ప్రాంతం కింది నుంచి పైకి చేరవేస్తుందో, ట్రావెలేటర్ అనేది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సమాంతరంగా ప్రయాణికులను తీసుకెళ్తుంది. అటువంటి ట్రావెలేటర్స్ నార్త్ సైడ్ 2, సౌత్ సైడ్ 2 ఏర్పాటు చేశారు. మొత్తానికైతే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ అత్యాధునిక సౌకర్యాలను కల్పించినట్లు కూడా చెప్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతిరోజు 1,97,000 పైచిలకు ప్రయాణికులు ఇక్కడ నుంచి వెళ్తుంటారు, వస్తుంటారు. పీక్ అవర్స్ అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట సమయంలో ప్రతిరోజు 23,000 మంది గంటకి ప్రయాణిస్తారని కూడా అంచనా వేస్తున్నారు. అదే రాబోయే 5-6 ఏళ్లలో అయితే మాత్రం ప్రతిరోజు 2,70,000 మంది ప్రయాణికులు ఇక్కడ నుంచి ప్రయాణిస్తారని అంచనా వేస్తున్నారు. అదే పీక్ అవర్స్లో అయితే దాదాపు 37,000 మంది ప్రయాణికులు గంటకి ప్రయాణిస్తారని కూడా అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టు పార్కింగ్ సౌకర్యం సదుపాయాన్ని కూడా కల్పించాలని చూస్తున్నారు. ప్రస్తుతం అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కేవలం 400 కార్లను మాత్రమే పార్కింగ్ చేసే సదుపాయం ఉంది. దాన్ని అప్గ్రేడ్ చేస్తూ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సిస్టాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. 4 అంతస్తుల్లో ఈ పార్కింగ్ సదుపాయాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఒకేసారి 600 పైచీలకు కార్లను పార్కింగ్ చేసుకునే అవకాశం ఉంటుందని కూడా ఈ మల్టీ లెవెల్ పార్కింగ్లో ఆ సదుపాయాన్ని కూడా తీసుకొస్తున్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు.
ఇక్కడ అయితే పార్కింగ్కి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు అయితే ప్రయాణికులకు తలెత్తవని అధికారులు అయితే హామీ ఇస్తున్నారు. స్టేషన్కు ప్రతిరోజు వేలాది మంది ప్రయాణికులు వస్తుంటారు, వెళ్తుంటారు. వాళ్ళకు అవసరమైనటువంటి నీటి సరఫరా కోసం, అదేవిధంగా స్టేషన్కు అవసరమైనటువంటి నీటి సరఫరా కోసం కూడా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. నీటిని స్టోరేజ్ చేసుకునేందుకు కూడా ఇక్కడ ట్యాంకర్లను కూడా ఏర్పాటు చేశారు. వీటిని నీటి స్టోరేజ్ ట్యాంకర్లను కూడా అంటారు. ఇటువంటి స్టోరేజ్ ట్యాంకర్లు ఈ స్టేషన్ పరిధిలో దాదాపు 4-5 వరకు ఉన్నాయి. ఒక స్టోరేజ్ ఒక దాంట్లో అయితే 1,50,000 లీటర్లు, మరొక దాంట్లో అయితే 3 లక్షల లీటర్లు, మరొక దాంట్లో 4 లక్షల లీటర్లు, ఇంకొక దాంట్లో 6 లక్షల లీటర్లు. ఈ విధంగా మొత్తానికి స్టేషన్ అవసరాల నిమిత్తం 12 లక్షల లీటర్ల నీటిని ప్రతిరోజు వినియోగించుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం తర్వాత ఎలా ఉంటుంది అనేది ఒకసారి నమూనాలో చూసి తెలుసుకుందాం. ఇక్కడైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి స్టేషన్ పూర్తి నమూనాను కూడా మనం చూడవచ్చు. ముందుగా మనకు ప్రయాణికులు ఎక్కడి నుంచి వచ్చినా కూడా వాళ్ళు దిగి వెళ్లేందుకు మెట్రో కనెక్టివిటీ అయితే ఏర్పాటు చేశారు. ఒకటి ఈస్ట్ సైడ్, ఒకటి వెస్ట్ సైడ్, ఒకటి. మధ్యలో ఉన్నటువంటి ప్రయాణికులు ఎటువైపు వెళ్ళినా కానీ మెట్రో కనెక్టివిటీ అయితే ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది. దాంతోపాటు ఆ ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి మెట్రో కనెక్టివిటీ పక్కనే బస్సులు ఆగే ప్రదేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంటే రైల్వే స్టేషన్కి వచ్చినటువంటి ప్రయాణికులకు ఒకవైపు బస్సులు ఎక్కే సౌకర్యం, మరొక వైపు మెట్రో రైలు నుంచి ప్రయాణించే సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతోపాటు అత్యాధునిక అటువంటి రూఫ్ టాప్ను కూడా ఏర్పాటు చేశారు. పాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఓపెన్గా కనబడుతుంటాయి ప్లాట్ఫామ్స్ కావచ్చు, లోపల ఉన్నటువంటి ప్రదేశాలు కావచ్చు, అన్నీ కూడా పైనుంచి చూస్తే కనబడుతుంటాయి. కానీ ఇప్పుడు మాత్రం ఈ కొత్త పునర్నిర్మాణం జరిగిన తర్వాత చూసుకుంటే మాత్రం పూర్తిగా దీన్ని రూఫ్ టాప్తో కప్పివేస్తున్నారు. అయితే దాని ప్రదేశంలో ఈ సోలార్ కప్పులను కూడా ఏర్పాటు చేయాలని కూడా చూస్తున్నారు. మొత్తం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో 5 మెగావాట్ల సోలార్ను అయితే ఉత్పత్తి చేసే విధంగా సోలార్ రూఫ్ టాప్ను అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రస్తుతానికైతే ప్రతిరోజు 3 మెగావాట్ల విద్యుత్తును అయితే వినియోగించుకుంటారు. దాంతోపాటు ఈ సోలార్ 5 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. అయితే వాళ్లకు సంబంధించినటువంటి విద్యుత్ కోసం ఒక 2 సబ్ స్టేషన్లను కూడా 33 కేవీ సబ్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేశారు. అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మొత్తానికి అత్యాధునికమైనటువంటి వెయిటింగ్ హాల్ను కూడా ఏర్పాటు చేశారు. అందులో అయితే కనీసం 3000 పైచిలకు ప్రయాణికులు వేచి ఉండే విధంగా ఈ వెయిటింగ్ హాల్లను ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా పూర్తిగా ఏసీతో ఉండే విధంగా అత్యాధునికంగా తీర్చిదిద్దుతున్నారు. వాటితో పాటు కాఫిటేరియా, అదేవిధంగా తినుబండారాలు ఉండేటువంటి ప్రదేశాలను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అత్యాధునిక సౌకర్యాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతున్నారు. మరికొద్ది రోజుల్లోనే, మరికొద్ది నెలల్లోనే ఈ సికింద్రాబాద్ పునర్నిర్మాణ పనులైతే పూర్తవుతాయని కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే శరవేగంగా పనులు కొనసాగుతున్నాయి. కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.